ఆక్రమణల ఆరోపణలు రావడంతో తాను ఎలాంటి కబ్జాలకు పాల్పడలేదు అంటూ వివరణ ఇస్తున్నారు ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి. హైడ్రా కూల్చివేతలపై ఆయన ప్రస్తుతం మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఒక మాట అన్నారు, దగ్గరుండి కూల్చేస్తాను, మరి కూల్చేస్తారా?
కూల్చేస్తాం. సరే, పెద్ద పెద్ద రోజు మాదెంతండి, చిన్నది అది. తప్ప రేపే కొట్టి కొట్టి పడేస్తుంది. ఇరవై ఏళ్ళ కింద కట్టిన బిల్డింగ్ అది, ఇప్పుడు కట్టింది కాదు అది. కూల్చేస్తాం మేము.
సార్, మీ మొన్నటి వరకు మీరు పనిచేసిన కేటీఆరే చెప్పాడు సార్, మీ ఫామ్ హౌస్ ఉంది, అది ఎఫ్టీఎల్లో ఉంది.
నేనేమంటున్నా కాదంటున్నా, కేటీఆర్ చెప్పింది.
ఎందుకు సార్ అట్లా కేటీఆర్ మీ మీద మీ మీద ఎందుకు చెప్పాల్సి వచ్చింది?
అరే ఎవరెవరు ఎట్లా ఇప్పుడు నాదే నాదే కాదు.
ఆయన మున్సిపల్ మంత్రిగా చేసిండు, మీ గురించి తెలుసు, అయినా కూడా మిమ్మల్ని ఎందుకు
అవును, అయితే నాదే నా కేటీఆర్ గారు నాది ఒక్కనే చెప్తలేడు, చాలామంది పేర్లు చెప్తున్నారు. అందులో నా అందులో అందులో నా పేరు ఒకటి ఉన్నది.
మీ గురించి చెప్పాడని
అందులో నా నేను వాళ్ళ పేరు కూడా తీసుకోదలుచుకోలేదు. ఎవరెవరి పేర్లు చెప్తున్నా అవసరం నాకు లేదు. ఆ పేర్లతో పాటు నా పేరు కూడా తీసుకుంది కాబట్టి నేను కేటీఆర్ కూడా చెప్తున్నా, వచ్చి కూల్చేయమంటున్నా, దాంట్లో ఏం లేదు. వాళ్ళు కూల్స్తారటగా ఇప్పుడు అన్నీ.
నేను అనేది ఏంటంటే సార్, కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్ చేసిండు, ఎక్కడ చెరువు ఉందో తెలుసు, ఎక్కడ ఏముందో తెలుసు. తెలిసిన తర్వాత కూడా మిమ్మల్ని కోట్ చేసిండంటే మీరు తప్పైనా చేసి ఉండాలి, ఆయన తప్పైనా చెప్పి ఉండాలి. మీరు దేన్ని సమర్థిస్తారండి?
నేను ఆయనకు తెలియక చెప్తున్నాను అనుకుంటున్నాను. నేను కేటీఆర్ గారికి కొంచెం తెలియదు, ఎందుకంటే చెప్పిన వాళ్ళు విని ఏదో అంటున్నారు కానీ కేటీఆర్ గారికి తెలియదు అనుకుంటా. ఎందుకంటే మహేందర్ రెడ్డి గారు రూల్ ప్రకారమే కట్టిన రూల్ ప్రకారమే ఉన్నదని చెప్పి కేటీఆర్ తెలియకపోవచ్చు. మరి కేటీఆర్ గారు ఇంకో మాట కూడా ఏం చెప్తుండంటే, మీరు రూల్ ప్రకారంగా ఉంటే అన్ని అన్ని కూల్చేయమంటున్నారు కదా. ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్తున్నారు. మొన్న నేను ముఖ్యమంత్రి గారు పక్కకే ఉన్నా, నేను ఉన్నప్పుడే ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎవరైనా సరే ఎంత పెద్దైనా కూల్చేస్తామని. నేనే చెప్తున్నా కూల్చమని. నేను కరెక్ట్ ఉన్నా రోజు పేపర్లల్లో మీ ఛానల్లో వస్తుంది కాబట్టి మీ అందరికి పిలిచి క్లియర్ చేయాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి చెప్తున్నా నేను. అట్లాగే ఏమైనా ఉంటే కూల్చేస్తాను, నేనే కూల్చేస్తా. నాకు నోటీస్ వస్తే తెల్లారే దాన్ని తీసి అవతల బిల్డింగ్ అంతా కొట్టేస్తాను.
అంటే మహేందర్ రెడ్డి ఇంత ధైర్యంగా చెప్తుండంటే ఈ మధ్య ఒక సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది.